ఏంటో ఆయన గురించి ఏదైనా మాట్లాడటానికి 40 ఏళ్ల క్రితం ఒక భయం పడిపోయింది. ఆ 40 ఏళ్ల క్రితం భయపెట్టడం అంటే ఏయ్ ఏంట్రా అని కాదు, చూడగా ఇప్పుడు నిన్ను చూడగానే రాజీవ్ భయపెడుతుంటాడు చూడు, అలాగా అంటే నీకు ఈజీగా అర్థమైపోయింది చూసావు ఇప్పుడు.
అవునా? ఏం భయం పెట్టారు? Yes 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 yes.
అలాగా ఆయన is such a legendary personality. First time ఆయన అక్కడ చూసినప్పుడు వాళ్ళ ఇంటి ముందు బజుల్లా రోడ్లో ఒక 50 మంది 60 మంది పొద్దునే ఉంటారు జనం. వాళ్ళల్లో ఒకడిని నేను హే చిరంజీవి అని అరిచిన రోజుంది నాకు తెలుసు. అప్పటి నుంచి అతను ఇలా రండి పిలవండి అని చెప్పినప్పుడు వెళ్ళి పలకరించిన ఆ రోజులు అవి గుర్తుండి ఆయన కారు దగ్గర గవుక్కని వెళ్ళిపోతుంటే sir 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 అంటే అలవాటు అయిపోయింది. ఇప్పటికి 40 ఏళ్ళు అయింది ఆయనతో పరిచయం. అయినా అంటే పెద్ద మాటలు అనవసరమైన మాటలు మాట్లాడకూడదు కానండి, స్టిల్ భయమే సుమా.